ఏదైతే ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పోరాటం న్యాయమైందని చెప్పేసి ఇవాళ మేము పకడ్బందీగా చెప్తా ఉన్నాం. ఈ న్యాయమైనటువంటి పోరాటాన్ని ప్రభుత్వంతో మేము దెబ్బలాడుతూ ఉన్నాం. పోలవరానికి తీసుకున్నటువంటి భూముల మీద భూస్వాములకి ఎటువంటి హక్కు లేదు కాబట్టి ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఆదివాసీ పేదలకు ప్రాజెక్టు బ్యాక్ వాటర్ వచ్చే వరకు ఆదివాసీ పేదలు ఇక్కడ సాగు చేయడానికి అవకాశం కల్పించాలని చెప్పేసి మేము అధికారులను కోరుతా ఉన్నాం. కోరిన సందర్భాలు ఉన్నాయి, దరఖాస్తులు పెట్టాం. మేము ఫిజికల్గా భూమి మీద జెండాలు పాతినటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ ఈ యొక్క ఉద్యమాన్ని కొంతమంది దీన్ని పక్కదారి పట్టించడం కోసం, ఈ ప్రాంతంలో గిరిజన గిరిజనేతర మధ్య వివాదాలు సృష్టించడం కోసం కొంతమంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నాలు చేసే భాగంలో నిన్నగాక మొన్న ఇదే ఈ ప్లేస్లోనే ప్రెస్ మీట్ పెట్టి మా మీద అవాకులు చవాకులు మాట్లాడినటువంటి పరిస్థితి ఈ సమాజం గమనిస్తూ ఉంది. కానీ ఇవాళ మాది న్యాయమైన పోరాటం కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ పోలవరం పేరుతో తీసుకున్నటువంటి భూములు ప్రభుత్వానియా, వ్యక్తులియా, భూస్వాములియా? ఎవరి? ప్రభుత్వం భూమి. ప్రభుత్వం భూమి కాబట్టే ఈ ప్రాంతంలో షెడ్యూల్ ఏరియాలో 1 ఆఫ్ 70 ఉంది కాబట్టే ఇక్కడ గిరిజన పేదలకి హక్కుగా ఉంటుంది. కాబట్టి ఈ భూమిని ఏదైతే పడావబడ్డ భూమి, ఏదైతే పోలవరానికి ఇచ్చినటువంటి భూమిని మేము సాగు చేసుకోవడానికి ఇవాళ భూ పోరాటం చేస్తూ ఉన్నాం. కానీ ఇవాళ ఏదైతే కొంతమంది భూస్వాములు ఇక్కడ పోలవరానికి ఇచ్చేసిన తర్వాత నలుగురు రైతులకు సంబంధించిన, భూస్వాములు రైతులకు సంబంధించిన భూమి ఇది పోలవరానికి ఇచ్చేశారు. కానీ ఇవాళ వాళ్ళు ఇక్కడ స్థానికంగా లేరు. ఎప్పుడో కానీ ఇక్కడ ఉన్నటువంటి గిరిజన పేదలు కానీ, గిరిజనేతరులు కానీ ఆ భూస్వాములను ఎప్పుడు చూసిన దాఖలాలు లేవు. వాళ్ళ ముఖాలు ఏంటో తెలియదు, వాళ్ళు ఎలా ఉంటారో కూడా తెలియదు. ఈ ప్రాంతంలో వందల ఎకరాలు సంపాదించి భూస్వాములుగా, జమీందారులుగా పేరు పొంది ఉన్నారు. కానీ ఇవాళ ఎటువంటి రైట్ లేకుండా, భూమి మీద వాళ్ళకి హక్కు లేకుండా దీని మీద అక్రమ కవులు కూడా వసూలు చేసి వాళ్ళు వినియోగిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇది ఏదైతే షెడ్యూల్డ్ ఏరియాలో కౌలు కూడా వసూలు చేసుకోవడానికి, కౌలు ఇవ్వడానికి కూడా లేదు పట్టాదారుడు. అలాంటి ప్రాంతంలో అక్రమ కౌలు ఎలా వసూలు చేస్తారని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము వారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ భూస్వామికి అక్రమ కౌలు వసూలు చేయడానికి ఎలాంటి రైట్ ఉంది? ఎలాంటి రైట్ లేదు. అది అక్రమ కౌలు కాబట్టి ఆయన అవసరమైతే criminal activity, criminal case file చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఏదైతే వాళ్ళకి భూస్వాములకి వత్తాసు పలుకుతున్నటువంటి నేతలు, వాళ్ళకు కూడా ఈ సందర్భంగా మేము విన్నవిస్తా ఉన్నాం.
ఇదే భూమిని 40,000, 50,000 కౌలు తీసుకున్నప్పుడు ఈ ప్రాంతంలో సన్న చిన్నకారు రైతులు పంటలు సరిగా పండక, పంటకి తెగులొచ్చి పోయిన తర్వాత లాస్ అయిన సందర్భాల్లో, అలాంటి సందర్భాల్లో మీ నాయకులంతా ఎటుపోయారు? సన్న చిన్నకారు రైతుల పక్షాన ఎందుకు మాట్లాడలేరు? అధిక కౌలు వసూలు చేసినప్పుడు మీరు ఎటుపోయారు? ఆ రోజు గుర్తు రాలేదా? ఆ రోజు గుర్తు రాలే. ఇవాళ న్యాయమైన పోరాటం చేస్తా ఉంటే ఈ పోరాటాన్ని అదుపు తప్పించడం కోసం వివాదాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం, గిరిజనేతర సోదరులు కూడా చెప్తా ఉన్నాం. ఏంటంటే ఇవాళ గిరిజనేతర స్థానికంగా ఉండి గిరిజనేతర సన్న చిన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క భూమికి వారు కూడా ఇవాళ పోలవరం డబ్బులు తీసుకున్నారు. అయినా సన్న చిన్నకారు రైతుల మీద మేము ఎప్పుడు జెండాలు పాతలేదు, ఈ ఉద్యమాన్ని తీసుకెళ్ళలేదు. ఇవాళ ఈ ఉద్యమం కనుక ముందుకెళ్తే మొత్తం విచ్ఛిన్నమైపోద్ది, ఈ ప్రాంతం మొత్తం జెండాలమయమైపోతాయి, ఇక్కడ మొత్తం బీడుబారిపోద్ది, వ్యవసాయాలు సాగవు, వ్యాపారాలు సాగవు, అందరు నష్టపోతారని చెప్పేసి పాయం వెంకయ్య మాట్లాడుతున్న సందర్భం. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే గిరిజన పేదలు ఉంటే వీళ్ళ చేతికి భూమి వస్తే వీళ్ళకి వ్యవసాయం చేయడం చేత కదా? అంటే భూస్వాముల కింద, గిరిజనేతర భూస్వాముల ధనికుల మీద ఏదైతే భూములు ఉన్నాయో వారి కాళ్ళ కింద చెప్పుల్లాగా, వాళ్ళ కాళ్ళ కింద కూలీలుగానే ఎప్పుడు బతకాలా? మీరు మాట్లాడింది ఏంటి? ఇవాళ గిరిజన పేదల చేతులకు వస్తేనట వ్యవసాయం సాగదట. ఎవరన్నారు వ్యవసాయం సాగదని? ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూమిని కష్టపడి చెమటోడ్చి దున్ని దాంట్లో నుంచి పంట తీసి వాళ్ళ భూస్వాముల యొక్క గాదెలు నింపేది ఎవరు? ఇక్కడ కార్మికులు, ఇక్కడ శ్రమజీవులు, ఇక్కడ పేదలు. ఈ విషయం గమనించాలా? ఇదే కాదు, ఈయన ఈ పాయం వెంకయ్య మాట్లాడుతూ లేదా ఇంకా దొంతు మంగేశ్వరరావు మాట్లాడుతూ ఈ ప్రాంతంలో స్థానిక అధికారులు సపోర్టు ఈ భూ పోరాటానికి ఉందని మాట్లాడతారు. మేము చెప్తా ఉన్నాం, మా పోరాటం స్టార్ట్ అయిన తర్వాత, మొదలుపెట్టిన తర్వాత ఆ భూస్వాముల తరపున ఇదే నేతలు మంత్రుల దగ్గర వరకు వెళ్ళి మంత్రుల నుంచి మా భూ పోరాటాన్ని నీరుగార్చడానికి, మా భూ పోరాటాన్ని విచ్ఛిన్నం చేయడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేశారు. పోలీసుల దగ్గర పిలిచారు, ఎంఆర్ఓల దగ్గర పిలిచారు, పీఓల దగ్గర పిలిచారు. మాట్లాడాం, మాకు ఉన్న హక్కు మీరు కాపాడండి, చట్టాన్ని అమలు చేయండి అని చెప్పి అడిగాం. కాబట్టి ఇవాళ మా భూ పోరాటం సాగుతా ఉంది. ఇవాళ ఇదే రైతు, ఇదే గిరిజనేతర కొమ్ము కాస్తున్నటువంటి నేతలు ఇవాళ స్థానిక అధికారుల మీద కూడా మండిపడతా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా, ఈ ప్రాంతంలో స్థానిక అధికారుల యొక్క ప్రోబల బలంతో, వాళ్ళ యొక్క అండదండలతో ఎప్పుడు ఉద్యమాలు ఈ గిరిజన సంఘం చేయలేదు. ఈ గిరిజన సంఘానికి స్వేచ్ఛ ఉంది. ఈ గిరిజన సంఘం ఎప్పుడు సంఘం యొక్క నిర్ణయానికి కట్టుబడి ఉంటుంది. ఆ రకంగా పోరాటాలు అనేకం జరిగి ఉన్నాయి. ఈ పాయం వెంకయ్యకి తెలియదా? ఇదే సంఘానికి డివిజన్ కార్యదర్శిగా పనిచేశాడు. ఇవాళ ఇదే గిరిజన సంఘం ఏదైతే పోరాటం చేస్తుందో ఆ పోరాటాన్ని విమర్శిస్తావా? అంటే ఈ పాయం వెంకయ్య ఆనాడు దీనికి నాయకత్వం వహించినప్పుడు ఆయనకి తెలియదా? ఈ యొక్క కమిటీ యొక్క నిర్ణయాలు ఎలా ఉంటాయో తెలియదా? ఏదైతే గిరిజనేతర కొమ్ము కాస్తున్నటువంటి నేతలు ఉన్నారో వారికి ముక్కుసూటిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరొకసారి మా ఉద్యమం జోలికి రావద్దు, మీరు ఉంటే స్తబ్దతగానే ఉండండి. మేము అంటా ఉన్నాం. ఈ మధ్య మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఇంకొక 10 రోజుల్లో ఈ యొక్క ఈ 2 రోజుల్లో స్థానికంగా ఉన్నటువంటి అధికారుల మీద చర్యలు తీసుకుంటారు. 10 రోజుల్లో దీనికి ఒక పరిష్కారం దొరుకుద్ది. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే భూస్వాములు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరుగుద్ది అని చెప్పేసి మాట్లాడతావా? అంటే ఇక్కడ ఉన్నటువంటి పేదలు ఈ ఎకరము, తలా ఎకరము 2 ఎకరాలు వస్తే వీళ్ళు సాగు చేసుకుంటే, ఇంతమంది దీని మీద జీవనం సాగిస్తే మీకేంటి వచ్చిన నష్టం? అంటే భూస్వాములు, నలుగురు భూస్వాములు ఎక్కువ మీకు తప్ప ఇక్కడ ఉన్నటువంటి పేదలు, గిరిజనులు మీకు అవసరం లేదా? ఇవాళ అరాచక శక్తులు ఈ ప్రాంతాన్ని భయపెడుతున్నారు. రాత్రి పగలు భూపోరాటం పేరుతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికేతర గిరిజన, ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి గిరిజనేతర సోదరుల్ని భయపెడుతున్నారని మాట్లాడుతున్నారు. నేను చెప్తా ఉన్నాను, స్థానికేతర గిరిజనేతరులకి ఎలాంటి భయం, ఆందోళన అవసరం లేదు. ఈ పోరాటానికి స్థానికంగా ఉన్నటువంటి పేద గిరిజనేతరులకి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇదే సందర్భంలో ఇంకా చెప్తా ఉన్నాను, ఏదైతే ఈ ప్రాంతంలో ఎంపీటీసీగా గెలిచినటువంటి మంగేశ్వరరావు, నందిగామ, మొరుమూరు, గౌరీదేవిపేట సెగ్మెంట్కి ఇదే మంగేశ్వరరావు పోటీ చేసినప్పుడు ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి సిపిఎం, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఓటు వేసి గెలిపించిన పరిస్థితి. ఇవాళ ఆయన గెలిచిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఎక్కడ కూడా మాట్లాడలేదు. ఎక్కడ రోడ్లు అక్కడ అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఎక్కడ మంచినీళ్ళు కానీ లేదా ఇతర సదుపాయాలు కూడా, మౌలిక సదుపాయాలు కూడా దొరకని పరిస్థితి. ఇవాళ రైతులు ఊరియా పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ఇవాళ ఒక రైతుకి వ్యవసాయం చేయడానికి యూరియా ఒక్క కట్ట దొరికితే ఆ ఒక్క కట్ట ఎటు సరిపోద్ది వ్యవసాయానికి?
ఇవాళ ఇలాంటి పరిస్థితుల్లో రైతుకి అండదండగా నిలుసోని యూరియా కావాలని ప్రభుత్వం వైపు అడగండి, మీకు చేతనైతే తప్ప ఇలాంటి ఉద్యమాన్ని నీరుగార్చే పరిస్థితి తీసుకురాకండి. ఇంకొకటి చెప్తా ఉన్నాను, ఇదే మంగేశ్వరరావుని గెలిపించడానికి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా మేము భుజాన వేసుకొని ఇవాళ ఆయన్ని గెలిపించిన పరిస్థితి. కానీ ఆయన అరాచక శక్తులు అంటూ మాట మాట్లాడారు. ఇవాళ ఇక్కడ తెలుగుదేశం, వైసీపీ, ఇతర పార్టీలు, సిపిఎం, అనేక గిరిజన సంఘాల అనుబంధ సంఘంగా ఉన్నటువంటి గిరిజన పేదలు ఉన్నారు ఇక్కడ ఈ పోరాటంలో. దీన్ని రాజకీయంగా, రాజకీయం పులిమి బీజేపీకి, సిపిఎంకి వ్యతిరేకంగా విధానపరమైనటువంటి మాటలు మాట్లాడాడు పాయం వెంకయ్య. నేను చెప్తా ఉన్నాను, పాయం వెంకయ్యకి, ఈ మంగేశ్వరరావుకి నేను చెప్తా ఉన్నాను, ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు నిన్ను గెలిపించేటప్పుడు వీళ్ళు అరాచక శక్తులా? అప్పుడు గుర్తు రాలేదా? ఈ అరాచక శక్తుల యొక్క ఓటు ద్వారా నువ్వు గెలిచావా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇవాళ మంగేశ్వరరావు దానికి సమాధానం చెప్పాలి. ఈ ప్రాంతంలో గిరిజనుల ఓట్లు నీకు వేయలేదా? వీళ్ళందరూ గెలిపించలేదా? వీళ్ళు ఇప్పుడు అరాచక శక్తులా? అరాచక శక్తులు అంటే అనే పదానికి పెద్ద అర్థం ఉంది. అరాచక శక్తులు ఎవరయ్యా? అరాచక శక్తులు అంటే ఇది ఆదివాసీ గిరిజన సంఘం, రిజిస్ట్రేషన్ సంఘం, గవర్నమెంట్ రికగ్నైజ్డ్ చేసిన సంఘం ఇది. ఎవరు అరాచక శక్తులు? ఇవాళ సమాధానం చెప్పండి. దీనికి రిజిస్ట్రేషన్ నెంబర్ ఉందో లేదో తెలుసుకోండి, ఆ తర్వాత మాట్లాడండి. అంతే తప్ప పిచ్చి కూతలు కూస్తే బాగోదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతే తప్ప ఇక్కడ ఏదైతే ఉద్యమాన్ని గిరిజన, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి గిరిజనేతర పేదలు, ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులకి మధ్య వివాదాలు సృష్టించేటటువంటి కార్యక్రమం చేస్తే మాత్రం మేము ఊరుకోము, సహించేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఈ భూపోరాటాన్ని మనం ముందుకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, మన భూపోరాటాన్ని ఎంతమంది విచ్ఛిన్నం చేయాలని చూసినా ఈ భూపోరాటం మరింత ముందుకు పోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీడియాకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఆదివాసీ గిరిజన సంఘం.